అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేములవాడ రాజన్నని, కొండగట్టు అంజన్నని దర్శనం చేసుకున్న తర్వాత కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం కొండపలకల గ్రామంలోని భగవాన్ రెడ్డి అన్నగారి వ్యవసాయ క్షేత్రం దగ్గరికి రావడం జరిగింది. చాలా రోజుల నుంచి అన్న మన ఫాలోవరు. అన్న, మనం చాలా రోజుల నుంచి ఒక వరి రకాన్ని సాగు చేస్తున్న ఈ వరి రకాన్ని రైతన్నలందరికీ పరిచయం చేయాలి. మంచి దిగుబడి వస్తుంది, గట్టితనంగా ఉంది, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది, అన్ని రోగాలను తట్టుకునే విధంగా ఉంది. దీన్ని అందరికీ పరిచయం చేద్దాం. ఒకసారి కొంచెం విసుంటి వచ్చిపోయారన్న, మనం మిమ్మల్ని కలవాలనంటే ఈరోజు వ్యవసాయ క్షేత్రం కాడికి రావడం జరిగింది. దాదాపు ఒక 30 ఎకరాలు, 30 నుంచి 35 ఎకరాలల్లో ఈ వరిని సాగు చేస్తున్నారు. ఒకటే రకమైన వరిని సాగు చేస్తున్నారు. ఇదే రకమైన వరిని 30 ఎకరాలల్లో ఎందుకు సాగు చేస్తున్నారు, ఇది ఏ ఏ రోగాలను తట్టుకుంటుంది, అసలు అన్ని విషయాలు మనం పూర్తిగా తెలుసుకొని ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే భగవాన్ అన్న.
నమస్తే అన్న.
ఇంతకుముందు గతంలో ఏ రకం వరిని సాగు చేసేటోళ్ళన్నా?
ఇంతకుముందు మొత్తం ఈ క్రాప్ ఈ ఫీల్డ్ అంతా మొత్తం 10-10 వరి సాగు చేసేవాళ్ళం.
1000 పదులు.
1000 పదులును సామేశ్వరు మనకి ఇంటికి తిండి మందం పెట్టుకునేవాళ్ళం. ఈ 10-10 మేము 1010 రకాలు పెట్టుకునేసరికి అది ఎకరానా వచ్చేసి 28 నుంచి వెళ్ళి 30 బస్తాలు, అంటే 28 క్వింటాళ్ళు, అంటే 35 బస్తాల వరకు, అంటే 28, 20, 30 క్వింటాలు అయితే ఖర్చు. అయితే ఇది మేము జూంబా వెరైటీ, ఇది మనని సీడ్స్ వల్ల జూంబా వెరైటీ. మేము ఈ పసలతో ఆరో పసలు 3 సంవత్సరాల నుంచి ఒకటే ఇత్తనం.
ఓకే, 3 సంవత్సరాల నుంచి అంటే దాదాపు 6 పసలు, 6 కార్లు అంటారు.
3 సంవత్సరాల నుంచి 6 పసల నుంచి వెళ్ళి మీ కాడ 6 కార్లు, మా కాడ 6 పసలు అంటాం.
6 కార్లు మనము
6 పసలు ఒక 6 నెలలకు ఒక పంట అన్నట్టు ఒక పంట ఒక పసలు కింద తీసుకుంటాం.
6 పసలు, అదే సంవత్సరానికి 2 కార్లు 2 పసల లెక్క మొత్తం 6 పసలు పెట్టుకుంటూ వస్తున్నారు.
రెండు పసలు అంటాం.
మొత్తం ఇదే జుంబా వెరైటీ.
మొత్తం ఇదే జూంబా వెరైటీ.
ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు 1000 పదులు పెట్టినానన్నారు.
అవును,
1000 పదులు ఎంత దిగుబడి వచ్చేది అప్పట్లో మీకు మీ పొలంలో?
1010 ఎకరాన 28 నుంచి 30 క్వింటాలు వచ్చేటివి. ఈ జూంబా వెరైటీ వచ్చేసరికి 35 క్వింటాలు వస్తున్నాయి ఎకరాన.
ఇప్పుడు ఈ జుంబా వెరైటీ ఎంత?
ఓన్లీ ఒక వర్షాకాలం అయితే 35 క్వింటాలు. ఇప్పుడు యాసంగి పంటకి 30 నుంచి 40 మధ్యలో వస్తాయి.
ఇప్పుడున్న ఈ క్రాప్ ఇప్పుడు కంకి చూస్తే గిన బలంగా కనబడుతుంది.
ఇప్పుడు ఈ క్రాప్ ఇది యాసంగి
దాదాపు 35 నుంచి 40 వచ్చే అవకాశం ఉందా మనకి?
100%.
ఇప్పుడు మీరు సాగు చేసిన ఈ జూంబా వెరైటీ ఎన్ని ఎకరాలలో సాగు చేసిర్రు?
మొత్తం 38 ఎకరాలలో సాగు చేస్తున్నాం.
38 ఎకరాలలో ఒకటే వెరైటీ పెట్టిరా?
ఒక్కటే వెరైటీ మొత్తం.
అంటే ఇంత నమ్మకం ఎందుకని అంటే ఒకటే రకం ఇప్పుడు 38 ఎకరాలలో ఒకటే రకం పెట్టడానికి కాదు.
ఫస్ట్ మేము ఫస్ట్ పసలు 6 పసల ముందు ఒక్కసారి మేము 10 ఎకరాలు పెట్టి చూసినాం. ఫస్ట్ 10 ఎకరాలే, మళ్ళీ తర్వాత టోటల్ అంతా 1010 పెట్టుకున్నాం.
10 ఎకరాలు పెట్టిరు.
దానికి దీనికి తేడా బాగున్నది, మంచి ఈల్డింగ్ కూడా బ్రహ్మాండంగా వచ్చేది మాకు.
బాగా తేడా ఉంది.
అందుకోసమే ఇక కంప్లీట్గా మేము నెక్స్ట్ పసల నుంచి వెళ్ళి జూమాకే మేము షిఫ్ట్ అయిపోయి ప్రతి పసలు ఇప్పుడు ఆరో పసలు 3 సంవత్సరాల నుంచి వెళ్ళి కంటిన్యూస్ ఇదే వెరైటీ పెడుతున్నాం.
ఇదే వెరైటీ పెట్టుకుంటూ వస్తున్నారు.
దీనికి కాడబలం మంచిగా గట్టిగా తట్టుకునే శక్తి ఉంటుంది. అందుకు మళ్ళీ వడ్ల గింజ బరువు కానీ 1010తో పోల్చుకుంటే బాగా వస్తాయి ఇవి.
వెయిట్ గిన బాగా వచ్చే అవకాశం ఉంటుంది.
వెయిట్ వజన్ బాగుంటుంది,
కొన్ని వరి రకాలు రోగనిరోధక శక్తిని తట్టుకునే అవకాశం ఉండదు. మీరు ఇందాక వచ్చినప్పుడు అన్నారు మంచి వరి రోగనిరోధక శక్తిని తట్టుకునే
బాగుంటుంది, మస్తు తట్టుకునే శక్తి ఉంటుంది. మేము ఇప్పటి వరకు మేము సింగిల్ టైం మేము స్ప్రే చేసినాం. టోటల్ ఇప్పుడు క్రాప్ బిల్డింగ్ వరకు ఒకసారి మాత్రమే మేము స్ప్రే చేసినాం. సేమ్
మనకి ఎక్కువ భూమి ఖరాబు కాదు, పంట గిన ఖరాబ్ అయ్యే అవకాశం ఉండదు. ఓకే,
భూసారము ఖరాబ్ కాకుండా మంచిగా మంచిగా 120 రోజులు సేమ్ అంతే.
ఎన్ని రోజుల పంట ఇది? 120 రోజులు. సేమ్ ఆ ఇట్ల లెక్కనే. ఓకే, ఈ మనని సీడ్స్ అసలు మీకు ఎట్లా ఏ విధంగా పరిచయం అయినాయి మీకు?
మాకు సీనన్న మాకు కరీంనగర్లో మేము ఫర్టిలైజర్ తీసుకొస్తాం.
పసలు మొత్తం పెడదామంటే ఈ పసలు అయిన తర్వాత చూసి పెడదామని అన్నాం. అప్పుడు 10 ఎకరాలు పెట్టినప్పుడు, 10 ఎకరాలు పెట్టినప్పుడు సరే అన్నాడు.
10 ఎకరాలు పెట్టారు.
వచ్చిండు, కటింగ్ మీద వచ్చిండు, చూసిండు. దానికి దీనికి డిఫరెన్స్ చూసిన తర్వాత ఇక మా నాన్నని
మీరు మిగతా 10 ఎకరాల పక్కే మట్టి ఉన్నది మిగతా దాని దీనికి డిఫరెన్స్ చూసిర్రు.
బాగా డిఫరెన్స్ వచ్చింది, బాగా డిఫరెన్స్ వచ్చింది. ఇది 35తోనే వెళ్తే అది 28తోనే వెళ్ళే. ఇది 35 క్వింటల్తోనే ఎకరాన్ అప్పుడు, అది 28తోనే వెళ్ళే.
అవును అవును. ఇప్పుడున్న ఈ వరి
మేమైతే 100% సాటిస్ఫాక్షన్. ఇంకో రైతు కూడా నేను 100% చెప్తున్నా, రిఫర్ చేస్తా. మనని సీడ్స్ వల్ల జూంబా వెరైటీ తీసుకుంటే రైతుకు ఎలాంటి నష్టం లేదు, చాలా దిగుబడి వస్తే లాభపడతాడు రైతు.
మంచి దిగుబడి వస్తుంది, లాభం పొందొచ్చు అంటారు. ఇది భగవాన్ రెడ్డి గారు చెప్పే ముచ్చట ఏంటంటే ఈ పంట మంచి లాభదాయకంగా దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, రైతులు మంచి లాభదాయకం పొందొచ్చు. మనం వేరే రకాలు పెట్టుకునే దానికంటే దీనికి కొంచెం జూంబా వెరైటీ, మనని సీడ్స్ వాళ్ళ జూంబా వెరైటీ అనేది బాగా లాభదాయకంగా ఉంది.
జూంబా
ఎందుకనంటే ఇప్పుడు కంకి కానీ మనకు వరి కర్ర గట్టితనం కానీ అంటే రోగాలను తట్టుకునే మనకు కొన్ని ఖర్చులు గిన తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విచ్చలవిడిగా మనం మందులు కొట్టడం ద్వారా భూమి ఖరాబ్ అయ్యి మన ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి మనకు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మనకు దీనివల్ల రైతులకు ఉపయోగం ఉంటుంది, ఖర్చులు గిన తగ్గించే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. దాదాపు ఇంతకుముందు పెట్టిన 1000 పదులు 28, 30, 35 లోపే అయితే ఇప్పుడున్న యాసింగి పంట కానీ ఇంతకుముందు వచ్చింది కానీ పంట 30 నుంచి 40 మధ్యలో, ఈ యాసింగి పంట అయితే 35 నుంచి 40 మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఆనకాలం పంట కొంచెం తక్కువైనా కానీ 30 పైనే ఉంటుంది కానీ తక్కువ అయ్యే అవకాశం ఉండదు.
35 వచ్చింది లాస్ట్ టైం, మాకు 35 వచ్చింది, 35 వచ్చింది మొన్నటి పసలు,
35 వచ్చేసిందా? వర్షాకాలం అయితే 35 వచ్చిందట, మనకు తక్కువ అయ్యే అవకాశం ఉండదు అని అంటున్నారు. ఈ మనని సీడ్స్ వాళ్ళది జూంబా వెరైటీ చాలా బాగుందని చెప్తున్నారు భగవాన్ రెడ్డి గారు. మీరు ఖచ్చితంగా ఈ యాసంగి పంటలో మీరు పెట్టాలని అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న రైతులు ఎవరైనా సాగు చేసినట్లయితే మీరు ఫీల్డ్కి వెళ్ళి ఒకసారి చూడండి. అట్లనే ఇదే కరీంనగర్ చుట్టుపక్కల ఈ జూంబా వెరైటీని సాగు చేసిన ఇంకొక రైతు దగ్గరికి అయితే మనం పోతున్నాం. ఈ రోజు మనం కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలోని మన ఫాలోవర్లో ఒకరైన గుర్రం లక్ష్మీపతి గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చినాం. ఇక్కడ వీళ్ళ ఫామ్ పక్కనే ఉన్న మనకు కాళేశ్వరంలోని లాస్ట్ పంప్ హౌస్ అయిన గాయత్రి పంప్ హౌస్ని చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఒక వీడియో చేద్దామన్నా మంచి రైతులకు ఒక లాభదాయకంగా ఉన్న ఒక వెరైటీని మేము సాగు చేస్తున్నాం. ఇక్కడ చాలా మంది రైతులు సాగు చేస్తున్నారు. వరిలో ఉన్న ఈ వెరైటీ అనేది రైతులకు మంచి లాభదాయకంగా ఉంది, మంచి దిగుబడినిచ్చే వెరైటీ అని చెప్తున్నారు. ఇది ఒకసారి రైతులకు తెలియజేస్తే వాళ్ళు సాగు చేసుకుంటారు, మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది అంటే మనం గుర్రం లక్ష్మీపతి గారి దగ్గరకు వచ్చినాం. సో ఈరోజు అడిగి తెలుసుకుందాం మనం ఈ వెరైటీని ఎందుకు సాగు చేస్తున్నారు, దీంట్లో ఎంత దిగుబడి వస్తున్నది, ప్రత్యేకంగా ఇన్ని చాలా రోజుల నుంచి సాగు చేస్తున్నారట, దీన్నే సాగు చేయడానికి కారణం ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో సాగు చేసిర్రు మీరు ఇది?
ఇప్పుడు మేము ఇది ఒక 10 ఎకరాలు చేసిన నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఒక 2.5-3 సంవత్సరాలు అయితేనే ఉంది.
అంటే దాదాపు ఒక 5 పసలు, 5-6 పసల నుంచి పసలు.
5 పసలు, 5-6 పసలు. ఒక వేరే కొత్త విత్తనం పెంచుకుందామని అంటే ఇక మన అనుసరేలతోనే ఇది బాగానే ఉంటున్నది అని అంటే వాళ్ళు మరి మనకు చెప్తే మనం కూడా దాంతోనే పెడతానే ఉన్నాం. పెడతా ఉంటే ఇది మంచిగానే దిగుబడి వస్తున్నది.
ఇంతకుముందు పెట్టిన దానికి దీనికి ఎంత దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి?
అయితే ఇంతకుముందు పెట్టిందంటే 28, 29 వచ్చేది.
అది వర్షాకాలం.
ఓకే.
అది వర్షాకాలం. ఇప్పుడు వర్షాకాలం అయినా కానీ ఇది 30 నుంచి 31 వర్షాకాలం వస్తున్నది. ఇప్పుడు యాసంగి వచ్చేసరికి ఇప్పుడు ఎంత లేదన్నా కానీ 35, 36 ఇట్లా 36 నుంచి ఇక మీదికే పోతున్నది. 35, 36 నుంచి పైకే ఓ 40 లోపల వస్తున్నది, 40 వరకు.
35 పైకే ఇక. ఇంతకుముందు పెట్టుకున్నది ఒక 30 లోపు, 30 కొంచెం అటు ఇటు ఉన్నాగిన ఈ వెరైటీలలో 35 పైన యాసంగి పంట కింద.
అయితే కొద్దిగా ఎక్కువ నత్తున్నది.
మీరు తీసిన ఇప్పుడు ఇది యాసంగి పంట, వర్షాకాలం పంట కింద ఎంత దిగుబడిని తీసిరు ఒక ఎకరంలో?
ఒక ఎకరంలో మనకు ఒక 30 నుంచి 31 వచ్చింది ఎకరంకు క్వింటాల్స్.
30, 31, 30 పైనే ఇక, 30 పైన వచ్చింది.
30 పైనే.
ఇప్పుడు యాసంగి పంటకి ఎంత వస్తుందని ఆశిస్తున్నారు?
యాసంగి పంటకు మ్యాక్సిమం ఎంత లేకున్నా కానీ 35 నుంచి వెళ్ళి తక్కువ ఉండదు, 35 నుంచి 40 వరకు వస్తుంది,
అంటే మనకి యాసంగి పంట ఎక్కువనే వస్తుంది, అందులో ఇంకా 35 పైనే వస్తుంది అని చెప్తున్నారు.
ఎక్కువనే వస్తుంది. 35 పైన నుంచి వెళ్ళి 40 వరకు వస్తుంది. వచ్చింది.
యాసంగి పంట కింద ఎంత వచ్చి ఉంటుంది పోయినసారి?
యాసంగి పంటకు మనకు 37, 38, 37, 38 దానికా వచ్చింది.
37, 38 దాకా వచ్చింది. మంచి లాభదాయకం.
మంచి లాభదాయకం. ఇత్తనం పెట్టుకుంటే మంచి లాభదాయకమే. గింజలు కూడా తాలు అది ఇది పోకుండా మంచిగానే ఉంటుంది, గట్టితనం ఉంటుంది, వజను మంచిగా నిండుగా ఉంటుంది, వజన్గా బ్రహ్మాండంగా ఉంటుంది.
మంచిగా గట్టితనంగా ఉన్నది గింజ గిన, ప్రతి ఒక్కటి నిండు పొట్టకు
ఇక అది మనకు వజన్గా ఉన్నది.
వజన్ ఉంది గింజ గిన. ఇప్పుడు ఒకవేళ రైతులు ఇన్ని రోజులు మీరు సాగు చేసిన తర్వాత ఇది సాగు చేసారు కదా, ఒకవేళ పెట్టాలనుకున్న రైతులకి ఏం చెప్తారు ఈ జూంబా వెరైటీ పెట్టాలనుకుంటే?
ఆల్రెడీ మా పొలాన్ని, మా వరి పొలాన్ని చూసి వాళ్ళు మా ఇత్తనం కావాలని చెప్పి రోజుకో నలుగురు, ఐదుగురు, 10 మంది అడుగుతూనే ఉంటారు.
వచ్చిపోతుంటారా? లక్ష్మీపతి గారు చెప్పేది ఏంటంటే అన్న, మనకు ఈ జూంబా వెరైటీ అనేది రోగనిరోధక శక్తిని తట్టుకొని, అన్నిటికంటే కొంచెం రోగనిరోధక శక్తిని తట్టుకొని మనకు ఇంతకుముందు పెట్టిన వెరైటీలకు 30 లోపే వస్తే ఒక ఎకరానికి దిగుబడి, దీనికి 30 పైనే, అంటే యాసంగి పంట వచ్చేసి 35 పైనే వస్తుందని చెప్తున్నారు. 3 సంవత్సరాల నుంచి అంటే 6 పసళ్ళు 6 కార్ల నుంచి, దాదాపు 6 కార్ల నుంచి పెడుతున్నారట.
6 6.
6 కార్ల నుంచి మనకు వర్షాకాలం పంట 30 పైనే వచ్చిందని చెప్తున్నారు. మనకి యాసంగి పంట వచ్చేసి మాత్రం 35 పైన వస్తుందని చెప్తున్నారు. అంటే మంచి దిగుబడి, రైతుకు లాభదాయకమైన పంట. ఈ విధమైన దిగుబడి వస్తే రైతు ఖచ్చితంగా లాభపడతాడు. మీరు ఒకవేళ ఈ జూంబా వెరైటీ ఎంచుకోవాలని అనుకుంటే మీ చుట్టుపక్కల ఎవరైనా రైతులు జూంబా వెరైటీ ఈ ప్యాడీ సీడ్స్ పెట్టుంటే ఒకసారి సందర్శించండి. ఒకసారి చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లనే 10 మంది రైతులకు ఉపయోగపడే ఈ సమాచారాన్ని 10 మంది రైతులకు షేర్ చేయండి. Thank you for watching.